ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాపెరివాశరణం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖరేంద్ర గురు ప్రణమాం ముదాన్వహం. అందరికీ నమస్కారం. కాంచి అరవై ఎనిమిదవ పీఠాధిపతి అయిన శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు, అదే మనం మహాపెరివా అంటాము, ఆయన దైవతిన్ కురల్ లేదా దేవుని స్వరం అనే గ్రంథంలో ఇయ్యబడిన ఈ సంఘటన ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. తమిళనాట ఒక విశేషం కనబడుతుంది. ఎటువైపు చూసినా పిళ్ళయారు గుడులు కనబడతాయి. పద్ధతిగా ఉండే గుడి కానీ పైకప్పు కానీ అవసరం లేకుండానే మనం పిళ్ళయార్ అనగా వినాయకుడి గుడి పెద్ద రహదారుల పక్కన, నదుల పక్కన, చెట్ల కింద కనిపిస్తాడు ఆయన. ఈ విధంగా తమిళనాడు అంతటా ఏ ఇతర దేవతలకు లేని ప్రత్యేకమైన చోటు సంపాదించాడు ఆయన. అట్లా తన అనుగ్రహాన్ని వర్షిస్తుంటాడు. ప్రేమతో ఆయనను పిళ్ళయార్ అనటం తమిళనాడు మాత్రమే కనిపిస్తుంది. జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ఆయన పెద్ద కొడుకు. పిళ్ళై అంటే పిల్లవాడు అని మనం పిలవగలిగే అర్హత కూడా ఆయన ఒక్కడిదే. ఉత్తగా పిల్లవాడు అనలేం కనుక గౌరవంగా ఆయనని పిళ్ళయార్, పిల్లవాడు గారు అని అనటం తమిళనాట ప్రత్యేకత. వినాయకుడు మొదటి కొడుకు పార్వతీ పరమేశ్వరులకు. ఆయన బాలదేవుడు. అన్నిటికంటే ముందు ఆయన ఉన్నాడు. ఓంకారం అన్నిటికీ ప్రా ప్రారంభం. ప్రణవం నుండి విశ్వము జీవనము ఉద్భవించింది. పిళ్ళయారు ఆ ప్రణవానికి దృశ్య రూపం. వంపు తిరిగిన తొండంతో ఉన్న ఆయన గజముఖం చూ చూసినప్పుడు సరిగ్గా ప్రణవంలాగే కనిపిస్తాడు. పిల్లవాడిలా ఉండి పిల్లవాడిలాగే కనిపిస్తున్నప్పటికీ ప్రణవం వంటి ఆకారం కలిగిన పిళ్ళయార్ తన భక్తులను ఉద్ధరించడంలో ప్రథముడు. ఇందుకు ఉదాహరణగా చెప్పడానికి అవ్వయార్ అనే ఒక కవయిత్రి కథ ఒక్కటి చాలు. అవ్వయార్ గణపతి గొప్ప భక్తురాలు. వినాయకుడిని ప్రణవాకృతిగా కనుబొమ్మల నడుమ భావించుకుని ధ్యానించి ఆమె వినాయగర్ అగవల్ అనే ఆయన ఖ్యాతిని కీర్తనగా పాడింది. అందులో యోగశాస్త్ర సారమంతా ఉన్నది. అనునిత్యం భక్తిగా దానిని గానం చేస్తే చాలా ఉన్నతమైన జ్ఞానాన్ని పొందుతారు. అవ్వయారుకు సంబంధించిన ఒక కథ ఉన్నది. ఒకసారి సుందరమూర్తి స్వామి మరియు చేరమన్ పెరుమాళ్ నాయనార్ కైలాసానికి యాత్ర ప్రారంభించారు. వాళ్ళు అవ్వయార్ని తమతో తీసుకుపోదాం అనుకున్నారు. అవ్వయారు విఘ్నేశ్వరుని పూజలో నిమగ్నమై ఉన్నది. వాళ్ళు ఆమెను పూజ ముగించుకుని తమతో పాటు రమ్మన్నారు. కానీ మీరు వెళ్తే వెళ్ళండి, మీతో పాటు రావడం కోసం నేను పూజలో హడావడి పడలేను. వినాయకుడి పూజ నాకు కైలాసంతో సమానం అని ఆమె అన్నది. సరేనని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమె తన సుదీర్ఘ పూజ ముగించుకుని ముగించుకుని అప్పుడు పిళ్ళయారు ఆమె ఎదుట ప్రత్యక్షమైనాడు. ఆమెను తొండంతో పైకెత్తి ఒక్క ఉదుటను కైలాసానికి చేర్చాడు. సుందరమూర్తి స్వామి మరియు చేరమన్ పెరుమాళ్ళు తర్వాత చేరారు కైలాసానికి. దీనిని బట్టి తెలుస్తుంది విఘ్నేశ్వరుడు అప్రయత్నంగా సులువుగా గొప్ప శుభాలను కలిగించే దేవుడు. మనం కూడా భక్తిగా విఘ్నేశ్వరుని కొలిస్తే మనకున్న ఆటంకాలు తొలగించి శుభాలను కలిగించే దేవుడు. హర హర శంకర జై జై శంకర.